హలో అండి, ఈరోజు మా మల్లె చెట్టుకు మల్లెపూలు చూడండి ఎన్ని కాసాయో ఒకసారి చూడండి. దిష్టి పెట్టద్దండి, చీపో చీపో చీపో. ఎక్కువేం కాయలేదులేండి, ఒక రెండు సేర్లు అంటే ఒక అర్ధ కేజీ పూలు కాసాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా మా మల్లె పువ్వులు. ఇవాళ హనుమాన్ జయంతి కదా, ఆంజనేయ స్వామికి ఊరేగింపుకు వస్తారు ఇప్పుడు మా ఇంటి దగ్గరికి. నిన్న పూలన్నీ అల్లి పెట్టాను ఫ్రిడ్జ్లో, అవి ఆంజనేయ స్వామికి ఇస్తాను. ఈ పూలు కూడా రేపు నేను కడపకెళ్తే మా చెల్లి వాళ్ళు కళ్యాణం చేపిస్తున్నారు, సీతారామ కళ్యాణం వాళ్ళ ఊర్లో. ఆ రామయ్యకు సీతమ్మకు అలంకరిస్తానన్నమాట అల్లి తీసుకెళ్ళి. చూడండి మన ఇంట్లో పూస్తే ఎంత ఆనందం కదా. ఈ గిన్నెకు ఈ గిన్నెకు ఇంకొక గిన్నెకు మూడు గిన్నెలకు పూసేవి మా చెట్టువి. చెట్టు అంతా కొట్టేశాను, కాలు బాగా ముందంతే, అందుకే కొంచెం తక్కువగా కాస్తున్నాయి, పూస్తున్నాయి. చూడండి చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా మన చెట్టుకి ఇలా పూస్తుంటే. నేను ఫస్ట్ సారి అన్నీ దేవుడికి పెట్టేస్తాను, రెండవసారి కాపు వస్తుంది కదా మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వీధిలో అందరికీ కొన్ని కొన్ని ఒక రెండు మూరలన్ని పూలు అందరికీ పంచుతానన్నమాట. ఒక్కొక్క రోజు కొందరు కొందరికి అలా. అదొక ఆనందం నాకు మన ఇంట్లో పూసిన పూలతో అలా దేవుడికి, బాబాకు, లాస్ట్ ఇయర్ బాబాకు, వీరభద్రస్వామికి అందరికీ వేశాను. ఈసారి కూడా ట్రై చేస్తాను అందరికీ వేయడానికి దేవుళ్ళకి. ఎప్పుడు మనమే పెట్టుకోకూడదండి. ఈ పూలు యాక్చువల్గా దేవుళ్ళకే సొంతము. వా దేవుళ్ళకు పెట్టగా మిగిలిన పూలను మాత్రమే మనం పెట్టుకోవాలి అదన్నమాట. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం సన్నగానే వచ్చింది మొగ్గ. ఇంకా సెకండ్ టైం అయితే ఇప్పుడు ఎంత వచ్చింది, రెండు కనుపులంత, ఒకటిన్నర కనుపు అంత వచ్చింది కదా. రెండు కనుపులంత పెద్దగా వస్తాయి, చాలా బాగుంటాయండి మా చెట్టు మల్లె మొగ్గలు. ఓకే అండి, చెట్టును కూడా షార్ట్ వీడియోలలో పెట్టాను చూడండి. ఇంకేంటండి సంగతులు, అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అందరూ పండుగ బాగా చేసుకున్నారా? మేము కూడా టెంపుల్కి వెళ్ళి పూజ చేసి తర్వాత అక్కడే భోజనాలు చేసుకొని వచ్చామండి. ఈవినింగ్ ఊరేగింపుగా వస్తారు వీధిలోకి స్వామివారు. అందరము మళ్ళీ అలికి ముగ్గులు వేసి దేవుడు వస్తే నిండు బిందె నీళ్ళని తెచ్చి దేవుడి ముందర పోసి బోళ్ళిచ్చి బిందెను టెంకాయ, కర్పూరము, పండ్లు, పూలు, తాంబూలము అన్నీ ఇచ్చి దక్షిణ ఇచ్చి దేవుడి కర్పూర హారతి తీసుకుంటే అదొక మంచిదన్నమాట. చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఊర్లలో చాలా చక్కగా చేస్తారు. రాత్రి భజన కూడా ఉంటుంది. ఓకే అండి, వీలైతే నేను తప్పకుండా వీడియోలు పెడతాను చూడండి. Thank you for watching అండి. ఈ పూలు దేవుడికే సొంతము, కొన్ని పూలు మాత్రం నేను పెట్టుకుంటాను అంతే అండి. Thank you అండి. Thank you for watching.